వి న్యూస్కు స్వాగతం. వినుకొండ పట్టణంలో ఇరవై నాలుగవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఒకరోజు ముందుగానే వృద్ధాప్య, వికలాంగుల పింఛన్లు ఇవ్వడం చాలా సంతోషకరమని, ఇది కూటమి ప్రభుత్వానికే సాధ్యమని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు అన్నారు.
మరి ఈరోజు పెన్షన్ల పంపిణీకి ఉదయం ఆరు గంటలకే, సూర్యుడు ఉదయించక ముందే ఈరోజు పెన్షన్ల పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పెన్షన్ల పంపిణీ జరుగుతూ ఉంది. ఒకటో తారీఖు సండే వచ్చిందని, పబ్లిక్ హాలిడే వచ్చిందని ఒక్కరోజు ముందే ముప్పై ఒకటో తారీఖు ఈరోజు పెన్షన్ పంపిణీ జరుగుతూ ఉంది. ఇది ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఎన్డీఏ పాలనలో ఏ విధంగా ఉందో ఉదయం ఆరు గంటలకే పెన్షన్ ఇవ్వటం, ఒకరోజు ముందుగానే పెన్షన్ ఇవ్వటం అనేది ఈరోజు లబ్ధిదారులందరూ కూడా సంతోషపడుతున్నారు. ఈరోజు వాళ్ళకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వాళ్ళ జీవితానికి ఒక భరోసా ఇచ్చింది. రాష్ట్రంలో అరవై మూడు లక్షల మందికి ప్రతి నెల పెన్షన్లు ఇవ్వటం ఎంతో ఆనందం. ముప్పై మూడు వేల కోట్లు సంవత్సరానికి పెన్షన్ల మీద ఖర్చు పెడుతున్నాం. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయినాయి. ఈరోజు దేశంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంక్షేమ పథకాలకు పెద్ద ఎత్తున ఖర్చు పెడుతుందని ఈరోజు ప్రజలు జేజేలు పలుకుతా ఉన్నారు. డెబ్బై వేల కోట్ల రూపాయలు ఈరోజు సంక్షేమ పథకాలకి ఈ పద్దెనిమిది నెలల్లో ప్రభుత్వం ఖర్చు పెట్టడం ఈరోజు ప్రజలందరూ సంతోషిస్తున్నటువంటి విషయం.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ పట్టణంలో ఇరవై నాలుగో వార్డులో ప్రభుత్వ చీఫ్ విప్ మన గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ రోజున పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడే ఒక ఇంట్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలు, వికలాంగ పెన్షన్ ఆరు వేలు, పదివేల రూపాయలు ఇస్తే వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు మా జన్మ ధన్యమైందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే సెలవు వచ్చినప్పుడు ఒక రోజు ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా, పట్టణ వ్యాప్తంగా ఈ కార్యక్రమాల్ని గౌరవప్రదంగా ఇచ్చేటటువంటి కార్యక్రమాల్ని అనుభవజ్ఞులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చూసినట్లయితే బ్రహ్మాండంగా పంచాయతీరాజ్ వ్యవస్థని ఏకీకృతం చేసి అన్ని పంచాయతీల్లో కూడా తీర్మానాలు చేసి అటు శానిటేషన్ కానీ, ఇటు వాటర్ కానీ, రోడ్లు కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. యువనాయకుడు మా లోకేష్ గారు ఈ రోజున బ్రహ్మాండంగా లక్షలాది నిధుల్ని, కోట్లాది రూపాయల నిధుల్ని తీసుకొచ్చేదే కాకుండా ఈరోజు చూసినట్లయితే పదహారు వేల మంది టీచర్ పోస్టులను ఇచ్చి విద్యా వ్యవస్థని మరి ముందుకు తీసుకెళ్తున్నారు. భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఈ రోజున భవిష్యత్ తరాలకి ఆయన ఈ కార్యక్రమాలు అందిస్తున్నారు. అటు చూసినట్టయితే బీజేపీ పాలనలో సుస్థిర పాలన ఈ రోజున భారతదేశం మొత్తం కూడా సుస్థిరంగా ఉంది. అంటే ఎన్డీఏ, అటు మోడీ గారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి గౌరవ శాసనసభ్యులు మూడవసారి అయిన అనుభవంతో ఈ రోజున అన్ని కార్యక్రమాల్ని, అన్ని ఫండ్స్ తీసుకొచ్చి కొండమైన గుడి అనండి, వాటర్ స్కీమ్ అనండి, అదేవిధంగా ఎన్ఎస్పి కాలనీ అనండి, రోడ్లు అనండి, డ్రైన్స్ అనండి, అన్నీ కూడా అనునిత్యం వాటిని పర్యవేక్షణ చేస్తూ ఈ రోజున గౌరవ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో శరవేగంగా ఈ నియోజకవర్గం ముందుకు పోతా ఉంది. వారితో పాటు అటు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు అందరూ కూడా అనుసంధానం చేసుకుని లోకల్గా ఉన్నటువంటి అనుభవజ్ఞులైనటువంటి అందరిని కూడా అటు జనసేన మిత్రుల్ని, ఇటు టీడీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్ని, బీజేపీ నాయకులను కూడా అందరినీ కలిసికట్టుగా ఈ రోజున నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా మేమందరం కూడా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుకు పోతున్నాం తప్ప కుసంస్కారంతో ఎక్కడా కూడా ఎవరిని కూడా నిందించే పరిస్థితి లేదు. గౌరవ శాసనసభ్యులు మూడవసారి ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఏ రోజు కూడా ఈ నియోజకవర్గంలో ఒక తప్పుడు కేసు కానీ, ఒక గంజాయి కేసు కానీ, ఒక దుర్మార్గమైనటువంటి వ్యవహారంగా లేదు. దీన్ని ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రతిపక్షాల వారికి ఏం చేయాలో అర్థం కాక ఇంత మంచి పాలన, రాష్ట్రంలో మంచి పాలన జరుగుతుంది, నియోజకవర్గంలో మంచి పాలన జరుగుతుంది, బ్రహ్మాండంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంది, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు నడుస్తున్నాయి. దీన్ని ఏ విధంగా డిస్టర్బ్ చేయాలని ఒక ఆలోచనతో అడపాదడపా రాయటం, ఏదో కార్యక్రమాలు చేయటం, నిందించడం, వెళ్ళిపోవటం, ఇది ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ జనసేన నాయకులకి, అదేవిధంగా టీడీపీ నాయకులకి, గౌరవ పెద్దలందరికీ, వార్డు నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.